Hi hello welcome to my channel Edda Swapna747 vlogs. Today మా ఇంట్లో చికెన్ పులావ్, అది కూడా సాదా రైస్తో ఎలా చేస్తున్నానో మీరు కూడా ఓ లుక్ వేయండి. ముందుగా ఒక కడాయి తీసుకొని అందులో సరిపడా ఆయిల్ వేసుకొని, ఇందులో మేము నెయ్యి వాడట్లేదండి, ఓన్లీ ఆయిల్తో మాత్రమే చేస్తున్నాను. కొందరు డాల్డా కూడా వాడతారు, కానీ మేము డాల్డా వాడట్లేదు, ఓన్లీ ఆయిల్తో మాత్రమే చేస్తున్నాను. ఆయిల్ హీట్ అయ్యాక మనకు ఇంట్లో అవైలబుల్గా ఉండే స్పైసెస్ అన్నీ వేసుకొని, చూపిస్తున్నాను కదా అండి వీడియోలో, అవి వేసుకొని కాస్త మంచిగా వేగాక అందులో మంచిగా ఫ్రెష్ పుదీనా, అది మా ఇంట్లో ఉండే చెట్ల నుంచి తీసిందేనండి, పుదీనా వేసుకొని కాస్త వేగిన తర్వాత
వేగనివ్వండి.
వేగనివ్వాలి. కాస్త వేగాక అందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, కొంచెం పచ్చిమిర్చి కూడా యాడ్ చేద్దాం. చూడండి, ఈ వీడియో నేను కొత్తగా చేస్తున్నాను కాబట్టి అక్కడక్కడ కొంచెం వాయిస్ స్ట్రక్ అవుతూ ఉంటుందండి, కాస్త అడ్జస్ట్ అయ్యి చూడండి, ఓకేనా? మీకు కనుక ఈ వీడియో నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కాస్త ఆనియన్స్ పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత అవి మంచిగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించండి, ఓకేనా? ఇలా కొంచెం మంచిగా ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా కొంచెం లైట్గా వేగిన తర్వాత అన్ని స్పైసెస్ చూడండి ఎలా ఉందో మంచిగా వేగిపోయాయి. పచ్చిమిర్చి, ఆనియన్స్ అన్నీ మంచిగా కలిసిపోయాయి. ఇప్పుడు కాస్త అల్లం వేసుకుందామండి. ఒక స్పూన్నర అల్లం పడుతుంది అంతే, అంతకంటే ఎక్కువ వేసినాం అనుకోండి కొంచెం అల్లం స్మెల్ వస్తూ ఉంటుంది. అందుకోసమే 1.5 స్పూన్ అల్లం పేస్ట్ వేసుకొని కాస్త వేగనివ్వండి. కొంచెం పచ్చివాసన పోయేదాకా వేపుకుంటే బాగుంటుంది. చూసారు కదా, ఇలా ఆయిల్ పైకి తేలుతున్న టైంలో కాస్త పసుపు, ఇందులో కలర్స్ కూడా వాడతారండి, మేమేం కలర్స్ వాడకుండా కలర్స్ కోసం ఓన్లీ పసుపు మాత్రమే వాడుతున్నా. కాస్త పసుపు వేసుకొని మంచిగా కలుపుకోవాలండి. మంచి ఆయిల్ అట్లా పైకి తేలుతుంటే మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ మంచిగా వేగుతున్నట్టు అర్థం. కాస్త కొత్తిమీర కూడా యాడ్ చేసుకుందాం. కొత్తిమీర కూడా మంచిగా ఉడకనిచ్చిన తర్వాత ఇందులో చికెన్కు సరిపడా కారం కారం కూడా వేసుకుందామండి, ఒక స్పూన్నర. ఎక్కువ స్పైసెస్ కూడా లేకుండా చేస్తున్నానండి. ఇంట్లో మా చిన్నోడు ఉన్నాడు కాబట్టి కొంచెం స్పైసెస్ లేకుండా చేస్తున్నా. మంచిగా కారం కూడా ఉడకనివ్వాలి. మంచిగా ఉడికిన తర్వాత కారము పసుపు అన్నీ మంచిగా మిక్స్ చేసుకొని కొంచెం ధనియా పౌడర్ కూడా యాడ్ చేస్తున్నా. హాఫ్ టేబుల్ స్పూన్ మాత్రమే, ఎక్కువ స్పైసెస్ లేకుండా చేస్తున్నానండి. మీకు నచ్చితే కనుక రెండు కూడా వేసుకోవచ్చు. గరం మసాలా ఇది ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నానండి నేను. ఎలా ప్రిపేర్ చేసుకున్నానో నెక్స్ట్ వీడియోలో కూడా చూపిస్తా. అన్నీ హోమ్ మేడ్ ఇంగ్రీడియంట్స్ మాత్రమే వాడుతున్నానండి, ఏవి బయట నుంచి తెచ్చినవి కాదు. అందుకే ఇంట్లో చేసుకుంటే మంచి టేస్ట్ కూడా ఉంటుంది. ఇందులో మనం నెక్స్ట్ పెరుగు వేసుకుందామండి. గరిట కనబడుతుంది కదా అండి, దాంతో 2 గరిటెల పెరుగు, మంచి గడ్డ పెరుగు అండి. ఇది ఇంట్లోనే నేను తోడు పెట్టుకున్నా, బయటది ఎక్కువ వాడను. ఇంట్లోనే కాస్త పాలు వేడి చేసి తోడు పెట్టేసుకుంటా, చాలా కమ్మగా ఉంటుంది. ఓకేనా అండి. మంచిగా మిక్స్ చేసుకొని ఆ పెరుగు కూడా కాస్త మసాలాలు పట్టేదాకా ఉడికించుకొని చూడండి, నేను కలుపుతుంటే తెలుస్తుంది కదా, కాస్త ఆయిల్ ఇట్లా పైకి వస్తుంది అంటే మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ మంచిగా ఉడుకుతున్నాయని తెలిసిపోతుంది. చూడండి ఎంత మంచిగా ఉడుకుతుందో. చూడండి ఆయిల్ ఇట్లా పైకి తేలుతుందో. అలాంటి టైంలో చూడండి ఎంత మంచిగా ఉడికిందో. పెరుగు కూడా ఇంగ్రీడియంట్స్ కూడా అన్నీ మంచిగా ఉడికిపోయాయి. దీని తర్వాత మనం కాస్త సాల్ట్, మన క్వాంటిటీని బట్టి సాల్ట్ వేసుకోవాలండి. ఇంట్లో కొంచెం ఉప్పు ఎక్కువ తక్కువ తినే వాళ్ళు ఉంటారు కదా, అలా చూసి వేసుకోండి. నాకైతే ఒక స్పూన్ సరిపోతుందండి, స్పూను స్పూన్నర అంతే, అంతకంటే ఎక్కువ ఏం కాదండి. చూడండి ఎంత మంచి ఆయిల్ తేలిందో. ఇలాంటి టైంలో 1 kg chicken add చేసుకొని మంచిగా మనం వేసుకున్న మసాలాలన్నీ చికెన్కి పట్టేటట్టు మంచిగా కలుపుకొని దానికి మంచిగా ఉడికే అంత టైం మాత్రం ఇవ్వాలండి. ఇక్కడనే మంచిగా ఉంటుంది. ఏంటి చికెన్ పులావ్ అని మామూలుగా చిన్న చిన్న పీసులు వేసింది అనుకుంటున్నారా? అదేనండి, మా పిల్లలు చికెన్ కర్రీ కోసం తెచ్చిన తర్వాత మమ్మీ పులావ్ చేయవా అని అంటుంటే ఏం చేద్దాం, టైంకు బాస్మతి రైస్ లేవు, లెగ్ పీసులు లేవు, ఉన్న వాటితోని అలా కానిచ్చేస్తున్నా. ఇట్లా కూడా చేసుకోవచ్చండి, మనకి టేస్ట్ ఇంపార్టెంట్. లెగ్ పీస్లే కావాలి, బిర్యానీ కావాలి అని ఏం లేదండి. చూడండి ఎంత మంచిగా ఉడికిపోయాయో చికెన్ కూడా.
చికెన్ కర్రీ కోసం తెచ్చుకున్న చికెన్ కాస్త పులావ్ అయిపోతుంది. ఇప్పుడు మీకు చూపించిన గ్లాస్తోని 2 గ్లాసెస్ రైస్ తీసుకొని మంచిగా నానబెట్టుకోవాలండి. నానబెట్టుకున్న రైస్ని మంచిగా చికెన్లో వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత కాస్త ఉడకనివ్వాలి. మంచిగా ఉడకనిచ్చి మనం ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకున్నామో ఆ గ్లాస్కు డబల్ వాటరు యాడ్ చేసుకోవాలండి. అంతే, ఎంత సింపుల్గా పులావ్ అయిపోతుందో చూడండి. మనం హోటల్కి వెళ్ళి రెస్టారెంట్లకు వెళ్ళి వేలు వేలు ఖర్చు పెట్టి తినేదానికంటే మంచిగా ఇంట్లో చేసుకుని తింటే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా మంచిగా ట్రై చేయండి. నా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా స్టార్ట్ చేశాను, ఫస్ట్ వీడియో ఇదే. కాస్త నన్ను ఎంకరేజ్ చేయండి. కాస్త టెన్షన్తో అక్కడక్కడ మిస్ అవుతుంది అనుకుంటున్నా, కొంచెం మీరు కూడా అడ్జస్ట్ అవ్వండి, చూడండి, నన్ను ఎంకరేజ్ చేయండి. మనం ఏ గ్లాస్తోనైతే రైస్ తీసుకున్నామో దానికి డబల్, అంటే 2 గ్లాసులకి 4 గ్లాసులు వాటర్ యాడ్ చేసుకున్నాం అనుకోండి, ఎంత మంచిగా ఉడుకుతాయో చూడండి. చూడండి, నేను 2 గ్లాసుల రైస్ తీసుకున్నా, దానికి 4 గ్లాసుల వాటర్ యాడ్ చేస్తున్నా, సరిపోతుందండి. ఈ కొలత తెలిసిందనుకోండి మనకు రైస్ మంచిగా ఉడుకుతుంది, మంచిగా పుల్లలు పుల్లలుగా మంచిగా వస్తుంది. ఏ రైస్ అయినా సరే ఒక గ్లాస్కి 2 గ్లాసుల వాటర్ యాడ్ చేసుకున్నామంటే మంచిగా ఉడుకుతుంది, పుల్లలు పుల్లలు ఉంటుంది అన్నం, మంచిగా పొడి పొడిగా ఉంటుంది, బాగుంటుంది. ఓకే అండి, 4 గ్లాసెస్ వాటర్ అయితే యాడ్ చేసుకున్నా. మంచిగా మిక్స్ చేసుకొని ఇందులో ఇక ఏ స్పైసెస్ యాడ్ చేయాల్సిన అవసరం లేదండి, మనం వేసుకునే అన్నీ మంచిగా సరిపోతాయి. కాస్త ఇప్పుడు కొత్తిమీర కూడా యాడ్ చేసుకుందాము. కొత్తిమీర, పుదీనా ఇవన్నీ మా ఇంట్లోనే కుండీలో, చిన్న చిన్న కుండీ. ఇప్పుడు మంచిగా మూత పెట్టేసుకొని ఉడకనిద్దాం. చూడండి, ఉడకడానికి ఒక హాఫ్ అన్ అవర్ కంటే ఎక్కువ పట్టనే పట్టదు. మంచిగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించండి. చూడండి ఎంత బాగా వచ్చిందో రైస్ కూడా, కొంచెం కూడా నీరు లేకుండా మంచిగా పొడి పొడిలాడుతూ ఎంత అద్భుతంగా వచ్చిందో చూడండి. చికెన్ కూడా మంచిగా ఉడికిపోయింది. గుమ్మగుమ్మలైతే మొత్తం ఇల్లు మొత్తం నిండుకున్నాయి. ఏం చేస్తున్నావు అని అడుగుతున్నారు మా వాళ్ళు. చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు కాస్త కొత్తిమీర, ఇంకొంచెం పుదీనా మంచిగా యాడ్ చేసుకొని మంచిగా మూత. ఇప్పుడు ప్లేటింగ్ చేసుకుందాం. చూడండి ఇక ఎంత బాగుందో. వావ్, చికెన్ కర్రీతోని తింటూ ఉంటే ఎంత బాగుంటుందో చూడండి. మా బాబు తింటూ ఉన్నాడు, ఎంజాయ్ చేస్తున్నాడు వాడు. పీసెస్ కూడా ఎంత మంచిగా ఉడికిపోయాయో చూడండి. అద్భుతంగా ఉంది మమ్మీ టేస్ట్.